ఇది ఈమె ఇరవై ఏళ్ళ క్రితం కువైట్కి వెళ్ళినప్పుడు మన కలెక్టర్ గారికి ఎంబసీ నుంచి లెటర్ వెళ్ళడం జరిగింది. అయితే ఈమెకి ఇక్కడ అంతా ఎంక్వైరీ చేసి, కలెక్టర్ గారు ఎంక్వైరీ చేస్తే మొత్తం ఈమెకి ఎవరు లేరని, ఆ, చుట్టుపక్కల ఈమెకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మన స్టేట్కి, అంటే ఆ కువైట్ నుంచి ఎంబసీ నుంచి మనకి లెటర్ పెట్టి ఈమెకి మన కంట్రీకి పంపించడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు మన ఐసిడిఎస్ పీడీ గారికి ఎండార్స్ చేసి, ఎండార్స్ చేసిన తర్వాత ఆమెకి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ ఇప్పించి కేర్ టేకర్స్ని అరేంజ్ చేయమంటే గత పది రోజులుగా గత రో- పది రోజులు పైన అయింది. ఈమెకి కేర్ టేకర్స్ని అరేంజ్ చేసి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ రిమ్స్ కడప నందు ట్రీట్మెంట్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారి ఆర్డర్స్ మేరకు కలెక్టర్ గారికి నోట్ అప్రూవ్ చేసిన తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ, జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి ఆదేశాల మేరకు ఈరోజు ఆ, ammavodi Trust Chittoor వారికి ఆ, ఈమెని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు పదమూడవ తారీఖున ఆమెను హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ధన్యవాదాలు సార్ మీకు ఇటువంటి మంచి సర్వీసెస్. ఈమె యొక్క బాధ్యతలు అన్నీ కూడా పూర్తి పూర్తిగా ammavodi Trust వాళ్ళే తీసుకుంటున్నట్లు కూడా మేము ఆ లెటర్లు కూడా మెన్షన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ, అదేవిధంగా మీకు చాలా ధన్యవాదాలు సార్, ఈమెని కంప్లీట్గా హ్యాండ్ ఓవర్ చేసుకున్నందుకు. ప్లస్ ఆమె ఆ, క్షేమ సమాచారాలు మాత్రం మాకు అప్పుడప్పుడు తెలియజేయండి సార్. ఏమున్నా కానీ మేము మళ్ళీ కలెక్టర్ గారికి సమాచారం కూడా ఇస్తాం.